Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. భక్తి శ్రద్ధలతో నల్లకొండమ్మ అమ్మవారి గిరి ప్రదక్షిణ. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం తాండవ జలాశయం దిగువ భాగాన ఉన్న శ్రీశ్రీశ్రీ నల్లకొండమ్మ అమ్మవారి ఈ గిరి ప్రదక్షిణను ఆలయ ధర్మకర్త కూనిశెట్టి జోగిరాజు జెండా ఊపి ప్రారంభించారు. గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులు ముందుగా అమ్మవారిని దర్శించుకుని ఆరాకుల తాండవ సిల్క్ గేట్లు జాలారిపేట మీదుగా బయలుదేరి గుడి దగ్గరకు చేరుకుంటారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ మరియు దాతల సహకారంతో నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తాండవ ఆయువు కట్టు పరిధిలోని గ్రామాల భక్తులు పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులకు దాతలు మజ్జిగ, గ్లూకోజు, మంచి నీరు ఏర్పాటు చేశారు.
హర హర మహాదేవ, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. నల్లగొండమ్మ తల్లికి, నల్లకొండమ్మ తల్లికి, నల్లగొండమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.